Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
ప్రజావాణికి నూట పదహారు ఫిర్యాదులు. మహబూబ్ నగర్ ప్రజావాణి కార్యక్రమానికి ప్రాధాన్యతను ఇస్తూ ఫిర్యాదులను సత్వరమే పరిష్కరించాలని కలెక్టర్ విజయేంద్ర బోయే అధికారులకు సూచించారు. సమీకృత జిల్లా కార్యాలయ సముదాయ సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి నూట పదహారు ఫిర్యాదులు అందాయి. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ఫిర్యాదుదారులు తమ సమస్యలను కలెక్టర్తో పాటు అదనపు కలెక్టర్లు శివేంద్ర ప్రతాప్, మోహన్ రావులకు విన్నవిస్తూ అర్జీలు సమర్పించారు. కాగా ఫిర్యాదులను పెండింగ్లో పెట్టకుండా ఎప్పటికప్పుడు పరిశీలన జరుపుతూ సమస్యలను సత్వరమే పరిష్కరించాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. విస్తృతంగా పారిశుద్ధ్య చర్యలు చేపట్టాలని మున్సిపాలిటీ, పంచాయతీ అధికారులను కలెక్టర్ ఆదేశించారు. విద్యుత్ పోల్లు, విద్యుత్ సరఫరా తీగలు, చెట్లు అడ్డం లేకుండా చూడాలని కోరారు. అధికారులు రోడ్లు తెగిపోతే ఆర్అండ్బి, పంచాయతీరాజ్, ఇంజనీరింగ్ అధికారులు పర్యవేక్షించాలని అన్నారు. వర్షాల వలన ధాన్యం తడవకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, ధాన్యం కొనుగోలులో రైతుల నుంచి ఎటువంటి ఫిర్యాదులకు ఆస్కారం లేకుండా చూడాలని డీఆర్డీఓ, డీసీఓలను ఆదేశించారు. కొనుగోలు కేంద్రంలో కొనుగోలు చేసి తూకం వేసిన తర్వాత మిల్లుకు వెంటనే రవాణా చేయాలని సూచించారు. సమావేశంలో Z P C C E O Venkatareddy, D R D O Narasimhulu, D C O Shankarachari, R D O Naveen, నగరపాలక సంస్థ కమిషనర్ మహేశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
మీ సేవలో అప్లై చేశారా? రోడ్డుని కబ్జా చేస్తారు.